Hello foodies, welcome to our channel. ఇక్కడ నేనైతే రంజాన్ స్పెషల్ అయిన చికెన్ హలీం చేశాను. యాక్చువల్లీ నేను కూడా ఇది చేయడం ఫస్ట్ టైమే, సో అందుకని చికెన్తో ట్రై చేశాను. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చింది. అంటే మనకి హలీం టేస్ట్ ఎలా ఉందో ఇది కూడా అలానే ఉంది. సో దీనికి లేట్ లేకుండా ప్రాసెస్లోకి అయిపోతే వెళ్ళిపోదాం. దీంట్లోకి గోధుమ రవ్వ, రైస్, ఓట్సు, మినప్పప్పు, మసూర్ దాలు, మూంగ్ దాలు, సెసమే సీడ్స్, చెన్నా దాల్ ఇవన్నీ కూడా నేను చెప్పిన క్వాంటిటీలో తీసుకొని ఫోర్ అవర్స్ నానబెట్టుకోవాలి. నానబెట్టిన తర్వాత అవి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, అది కూడా ఫ్రెష్గా పట్టుకుంటే మంచి టేస్ట్ అయితే ఉంటుంది. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టేసిన తర్వాత స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని దాంట్లో four to five tablespoon ghee అయితే వేసుకొని దాంట్లో కాజు, బాదం, పిస్తా ఇవి ఒక్కొక్కటి ట్వంటీ ట్వంటీగా తీసుకోండి. మనకి ఎందుకంటే మధ్యలో దీన్ని పౌడర్ చేసి హాఫ్ వచ్చేసరికి మిక్సీ పట్టుకోవాలి, ఇంకో హాఫ్ మనము పైన గార్నిష్ చేసుకోవడానికి ఉండాలి కాబట్టి కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకోవాలి. ఇవి లైట్గా బ్రౌ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత గీ నుంచి సపరేట్ చేసుకొని అదే గీలో మనకు కావాల్సిన చెక్క, లవంగ, ఇలాచి, మరాఠీ మొగ్గు, పెప్పరు, అలాగే ఫ్లవరు, స్టోన్ ఫ్లవరు, వీటి నేమ్స్ నాకు తెలుగులో ఏమంటారో కూడా తెలియదు, గూగుల్లో చూసి మరీ రాశాను. సో ఇవన్నీ కూడా అండ్ తోక మిరియాలు అది కూడా మ్యాండేటరీ. అవన్నీ వేసుకొని అవి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్ ఆనియన్ కూడా లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అది కూడా పచ్చివాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా వాష్ చేసి పక్కన పెట్టుకున్న హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్, ఇది కూడా హై ఫ్లేమ్లో ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ బాగా మిక్స్ చేస్తూ ఉండాలి. తర్వాత five to six or seven మిర్చి మీ స్పైస్కి తగ్గట్టు మిర్చి తీసుకొని దాంట్లో కొంచెం పసుపు అండ్ అలాగే ధనియా powder, garam masala, salt, chilli powder, pepper powder ఇవన్నీ కూడా యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇదంతా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో ఒక four to five minutes cook అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత దాంట్లో నుంచి ఆయిల్ వస్తుంది కదా, అలా ఆయిల్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత ఒక కప్పు క్రీమీ కర్డ్ అయితే ఇంకా బాగుంటుంది. సో ఆ కర్డ్ తీసుకొని ఆ కర్డ్ అంతా కూడా మొత్తం చిలికేసి మన చికెన్లో వేసుకొని మొత్తం కలిపేంత వరకు కుదుపులు లేకుండా కంప్లీట్గా మొత్తం మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకొని అది కూడా మొత్తం కలుపుకొని ఒక హాఫ్ లీటర్ వరకు హాట్ వాటర్ వేసుకోవాలి. హాట్ వాటర్ వేసుకొని మొత్తం మిక్స్ చేసుకొని మొత్తం కలిపేలాగా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని ఫైనల్గా కుక్కర్ మూత అయితే పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఫోర్ టు ఫైవ్ వచ్చేసరికి మనకి చికెన్ అయితే చాలా పర్ఫెక్ట్గా నీట్గా కుక్ అయిపోతుంది. అలా కుక్ అయిపోయిన తర్వాత అది మొత్తం తీసుకొని పప్పు గుత్తితో ఆర్ స్మాషర్తో దేనితోనైనా కానీ మొత్తం స్మాష్ చేసుకోవాలి. లేదనుకుంటే చికెన్ వాటికి సపరేట్గా తీసుకొని మనం ఫోర్క్తో అయినా సపరేట్ చేసుకోవచ్చు. ఆల్రెడీ బాగా కుక్ అయి ఉంటుంది కాబట్టి. లేదా అంత కాదు అనుకున్న వాళ్ళు మిక్సీ అయినా పట్టుకోవచ్చు. సో అలా మొత్తం స్మాష్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసిన బాదం ఉంది కదా, బాదం, కాజు, పిస్తా, వీటిలో హాఫ్ క్వాంటిటీ తీసుకొని దాంట్లో కొంచెం కర్డ్ వేసి అది మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఒక మందపాటి కడాయి, ఇక్కడ కడాయి అనేది చాలా ఇంపార్టెంట్. కడాయి ఆర్ గిన్నె ఏదైనా కానీ కొంచెం అడుగు మందంగా ఉండాలి. సో ఫస్ట్ ఒక ఫోర్ టు ఫైవ్ గీ అయితే వేసుకొని దాంట్లో మనం ముందుగా మిక్సీ పట్టాం కదా పప్పులన్నీ, ఆ పప్పుల పేస్ట్ అంతా వేసుకొని ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎందుకంటే స్టవ్ ఆన్ చేసి మనం అది తిప్పుతూ ఉంటే గడ్డల్లాగా వస్తుంది. సో స్టవ్ ఆఫ్ చేసుకొని దాంట్లో కొంచెం వాటర్ పోసుకొని మొత్తం తిప్పుతూ ఉండాలి. ఆ వాటర్ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని అది తిప్పుతూనే ఉండాలి. తిప్పుతూ ఉండగా మనకి క్రీమీ టెక్స్చర్ అనేది వస్తుంది. ఇలా క్రీమీ టెక్స్చర్ వచ్చిన తర్వాత మనం ముందుగా స్మాష్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇదంతా కొంచెం కూడా అజాగ్రత్తగా ఉంటే అడుగంటుతుంది, మనకి టేస్ట్ అనేది పోతుంది. సో జాగ్రత్తగా లో ఫ్లేమ్లోనే అది తిప్పుతూ ఉండాలి. ఫైనల్గా క్రీమీ టెక్స్చర్ వచ్చిన తర్వాత ఆ చికెన్ అనేది యాడ్ చేసుకోవాలి. మొత్తం మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందాక మిక్సీ పట్టిన dry fruit paste, dry fruit and curd paste ఉంది కదా మిక్సీ పట్టింది, అది కూడా యాడ్ చేసుకోవాలి. అదంతా కూడా మొత్తం కలుపుతూనే ఉండాలి. మనం ఎంత కలుపుతూ ఉంటే మనకి అంత బాగుంటుంది. కొంచెము అలా ఉన్నా కానీ అడుగంటుతుంది, టేస్ట్ మారిపోతుంది. సో అది కూడా యాడ్ చేసుకున్న తర్వాత one tablespoon garam masala and మధ్య మధ్యలో గీ వేస్తూ కలుపుతూనే ఉండాలి. మనం ఎక్కడ కూడా ఆయిల్ అస్సలు వాడం దీంట్లో, కంప్లీట్గా గీ మీదే మనకి హలీం అనేది ప్రిపేర్ అయిపోతుంది. గీ ఎంత ఎక్కువ ఉంటే మనకి ఫ్లేవర్ అంత బాగుంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. సో కొంచెం మనం ముందుగా ఫ్రైడ్ ఆనియన్స్ అండ్ అలాగే కొత్తిమీర, కొత్తిమీర ఇక్కడ నేను కొంచెం పెద్దగా వేసాను, మీరు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోండి. అదంతా కలుపుతూనే ఉండాలి. కలుపుతూ కలుపుతూ ఉండగా మనకి వీడియోలో చూపించిన కన్సిస్టెన్సీ వస్తుంది. తర్వాత గులాబీ రేకులైనా వేసుకోవచ్చు, ఆ రోజ్ వాటర్, నేను రోజ్ వాటర్ వేసుకున్నాను. తర్వాత కాచి చల్లార్చిన పాలు ఒక హాఫ్ కప్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇదంతా కూడా మొత్తం కలిపేలాగా మిక్స్ చేసుకోవాలి. ఫైనల్గా మళ్ళీ ఇంకొకసారి గీ అయితే ఎక్కువ వేసుకోవాలి. నాకు ఇంకా గీ కొంచెం తక్కువైంది చివరిలో. సో ఎంత గీ అనేది ఎక్కువ ఉంటే మనకి అంత బాగుంటుంది టేస్ట్ అనేది. సో టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. పర్ఫెక్ట్గా నేను ఏదైతే కొలతలు చెప్పానో ఆ కొలతలతో నేను ఏదైతే ప్రాసెస్ చెప్పానో అది ఖచ్చితంగా మీరు చేయండి. బయట దానికన్నా ఇంకా హెల్తీగా మనకి, మనం ఇంట్లోనే చేసుకుంటాం కాబట్టి చాలా నీట్గా హెల్తీగా ఉంటుంది.